మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండల కేంద్రంలో ఆటో డ్రైవర్లు, జీపు డ్రైవర్లు వాళ్ళ యొక్క ఆటోలు, జీపులను స్థానిక బస్టాండ్లో నిలిపి ఉంచి నిరసన తెలిపారు. అనంతరం డ్రైవర్లు అంతా కలిసి మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణం పథకం రద్దు చేయాలంటూ ర్యాలీ తీశారు. ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం వల్ల మా ఆటో జీపుల డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. గతంలో ఆటో జీపుల ద్వారా రోజుకు ఐదు వందల రూపాయలు సంపాదించేవారమని, ఇప్పుడు ఈ పథకం వల్ల రోజుకు వంద రూపాయలు కూడా మా ఆటో జీప్లకు గిరాకీలు రావడం లేదని తెలిపారు.
ఉచిత బస్సు ప్రయాణం బంద్ చేయాలి, బంద్ చేయాలి. డ్రైవర్ల ఐక్యత, ఆటో యూనియన్ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయాలి. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత మహిళా బస్సు ప్రయాణం ఆదుకోవాలి, ఆదుకోవాలి, తక్షణమే ఆదుకోవాలి.
చెప్పు.
దాదాపు ఆటోలు దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో వెయ్యి ఆటోలు పైన ఉన్నాయి. కొన్ని జీపులు దగ్గర దగ్గర ఒక ఇరవై జీపులు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ మహాలక్ష్మి పథకం పెట్టినాక ఆడవాళ్ళకు మొత్తం ఫ్రీ సర్వీస్ బస్సులు పెట్టారు. దాని నుంచి జీపులు ట్యాక్సీ కట్టుకోవాలన్నా కూడా ఇబ్బంది. మూడు నెలలకు ఒకసారి ఏడు వేల రెండు వందలు కట్టుకోవాలి. అలాగే ఆటోలకు కూడా గ్రీన్ ట్యాక్సులు, ఫిట్నెస్లు చేసుకోవాలంటే సంవత్సరానికి పదివేలు ఖర్చు వస్తుంది, పద్నాలుగు వేలు ఖర్చు వస్తుంది. మీరు ఇస్తున్న పన్నెండు వేల ఐదు వందలు సంవత్సరానికి ఈఎంఐలు కూడా సరిపోవు. నెలకు వాళ్ళ ఆటోలకు కానీ, మన వాళ్ళకి ఫైనాన్స్లు కానీ, ఇంట్లోకు కూరగాయలకు, దానిలకు గుళ్ళకు ఏటికి సరిపోవు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇది ఖచ్చితంగా మీరు మహాలక్ష్మి పథకం అనేది ఫ్రీ బస్సు సర్వీస్ మహిళలకు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే స్కీమ్ ముందుగా చాలు చేసిండ్రు. దానివలన ఆటో యూనియన్ కానీ జీపు డ్రైవర్లు కానీ చాలా మంది ఆటోలు నడుపుకొని రోజువారీ వాళ్ళకు రోజు ఐదు వందలు ఆరు వందలు వస్తే వాళ్ళు వాళ్ళ పిల్లల పిల్లలు స్కూళ్ళకు కానీ మిగతా కార్యక్రమాలకు ఆ పనికి వస్తుంది ఆ పైసలు. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టడం వల్ల వాళ్ళకు రోజు యాభై నుంచి వంద రూపాయలు కూడా రాని పరిస్థితి ఉంది. వెంటనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించి మహిళలకు ఆల్రెడీ మీరు మేనిఫెస్టో పెట్టిండ్రు, పదిహేను ఏళ్ళు నిండిన యాభై ఐదేళ్ల వరకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారు. దాన్ని ప్రవేశపెట్టండి ముందు. దాన్ని ప్రవేశపెడితే డైరెక్ట్ వాళ్ళకు పోతుంది, ఆటో ఆటో వాళ్ళకు కూడా లాభం ఉంటుంది. వెంటనే ఈ ఉచిత ప్రయాణం అనేది పునఃసమీక్షించి దీని మీద చర్యలు తీసుకొని బంద్ అయ్యే విధంగా చేయాలని, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ ఇద్దరితో కూర్చొని మాట్లాడి ఆటో డ్రైవర్లకు ఈ ప్రయాణం పెడితే నెలకు వాళ్ళకు పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు జీవనభృతి కల్పించాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత ఉచిత గవర్నమెంట్ ఉచిత బస్సు సర్వీసుని ప్రజ ప్రవేశపెట్టినందువలన మహిళలకు ఉచితంగా వెళ్ళిపోవడం వల్ల మా ఆటో కార్మికుల బతుకులు రోడ్డున పడ్డాయి. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్కు మాకు ఏదైనా సహాయం చేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాము.